Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాలు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ త్రోవలు వేరు, నా త్రోవలు వేరు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని అక్కడ ఆ వాక్య భాగాన్ని మనం చూస్తాం. మనుషుల ఆలోచనలు భూ సంబంధమైనవి, దేవుని ఆలోచనలు పరసంబంధమైనవి. మనం ఒకలాగా తలుస్తాం, దేవుడు ఒకలాగా తలస్తాడు. అబ్రహాము ఆలోచనల విషయానికి వస్తే దేవుడు అబ్రహాముతో శారాను గూర్చి, అంటే భార్యను గూర్చి, శారా కనబోయే ఇస్సాకును గూర్చి ప్రస్తావించారు. ప్రస్తావించినప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను. ఆ తరువాత దేవునితో అబ్రహాము ఇష్మాయేలును నీ సన్నిధి బ్రతకనిమ్మని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీ కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు. పై వాక్యాలను మనం గమనిస్తే అబ్రహాము ఆలోచన ఏమిటో గుర్తించగలము. దేవుని వాగ్దానమును విన్న అబ్రహాము ఎందుకు నవ్వాడు? అబ్రహాము వృద్ధాప్యంలో పిల్లలు పుట్టరని ప్రకృతి ధర్మాన్ని నమ్మి అవిశ్వాసంతో నవ్వాడు. అంతటితో ఊరుకోక దేవునికే ఆలోచన చెప్తున్నాడు. ఏమని? ఉన్న ఇష్మాయేలును ఆశీర్వదించి, అంటే ఇష్మాయేలు ఎవరు? అబ్రహాం యొక్క దాసి ద్వారా కలిగిన కుమారుడు, భార్య ద్వారా కలిగిన కుమారుడు కాదు, దాసి ద్వారా కలిగిన కుమారుడు. ఆ ఇష్మాయేలును ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తే చాలు అంటాడు. ఇష్మాయేలు అక్రమముగా పుట్టిన సంగతి అబ్రహాము మర్చిపోయినట్లున్నాడు. అబ్రహాము ఇష్మాయేలును గురించి ప్రస్తావించగా దేవుడి విషయాన్ని విని విననట్లుగా త్రోసిపుచ్చాడు. నీ భార్య శారా నిశ్చయముగా నీకు కుమారుని కంటుంది, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు అని మరోసారి ప్రభు చెప్పారు. ఈసారి దేవుని మాటలలో ఉన్న ప్రత్యేకత ఏదనగా నిశ్చయముగా అనునది. ఇదియేగాక పుట్టబో కుమారుని పేరు కూడా ముందే ప్రభు చెప్పారు, ఇస్సాకు అని. అవిశ్వాసి అయిన అబ్రహాము ఈ రెండు కారణాల వలన విశ్వాసములో బలపరచబడ్డాడు. ఇస్సాకు జన్మకు కారకుడయ్యాడు. అక్రమానిని, అపవిత్రతను అబ్రహాము తన గుడారము నుండి దూరం చేసుకున్నాడు. అదే ఆ తన దాసిని బయటికి పంపించేశాడు.
తన కుమారుడును కూడా బయట పంపించేశాడు, ఇష్మాయేలుని. అబ్రహాము గుడారములో హాగరు ఇష్మాయేలు ఉన్నంత కాలం అబ్రహాముకు నెమ్మది లేదు. గమనించాలి, శరీరేచ్ఛలలో పుట్టిన ఇష్మాయేలు భూ సంబంధమైన ఆశీర్వాదం మాత్రమే పొందాడు. దేవుని వాగ్దానుసారముగా పుట్టిన ఇస్సాకు భూ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదాలకు వారసుడయ్యాడు. దేవుని ఆలోచనలు మన ఆలోచన కంటే చాలా ఉన్నతమైనవి. సంతానము లేక తీరని దుఃఖంతో ఉన్న అబ్రహాము శారాలకు నవ్వు కలిగించాలని దేవుని తలంపు. వృద్ధాప్యంలో పుట్టిన ఇస్సాకు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు కొడుక మనవడా అంటూ చూచిన వాళ్ళంతా నవ్వారు. ఈయనకేమో 100 ఏళ్ళు, ఆవిడకేమో 90 ఏళ్ళు. నిజంగా మనవడిలాగా అయిపోయాడు. ఇస్సాకంటేనే నవ్వు అని అర్థం. ఇస్సాకు దేవునికి బలిగా అర్పింపబడుటకు హృదయపూర్వకంగా అంగీకరించాడు. ఇస్సాకు బెయిల్ అహరోయ్ లో బెయేర్షెబాలో చాలా కాలం నివసించాడు. ఇష్మాయేలు అరణ్యవాసి, వేటాడేవాడు. ఇస్సాకు దేవుళ్ళో దైవ ధ్యానం చేస్తూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుడి ఉద్దేశాలు ఏమిటంటే సొంత కుమారుడైనటువంటి ఇస్సాకునే వర్ధల చేసి దేవుడు విస్తరింప చేయాలని ఆలోచన. కానీ అబ్రహాం ఏమనుకున్నాడు అంటే, నాకు పిల్లలు కలగరేమో అని దాసి కొడుకే వారసత్వానికి వారసుడవుతాడు అనుకున్నాడు. కాదు కాదు, దేవుడు ఆలోచనలు వేరుగా ఉంటాయి, మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. కనుక దేవుని ఆలోచన పరంగానే మనం ఎప్పుడూ కూడా లోబడి ఉండాలి. వాటిలోనే శాశ్వత ఆశీర్వాదాలు ఉంటాయి. కనుక మన ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఆయన ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉంటాయి. కనుక దేవుణ్ణి అడిగి ఆ ఆలోచనలో లోబడి మనం ముందుకు వెళదాం. అది మనకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, అబ్రహాము తన ఆలోచన తన దాసిని, ఆ బిడ్డను మీరు ఉన్నతంగా చేయాలి అనుకున్నాడు. కానీ మీ ఆలోచన తన సొంత భార్య ద్వారా కలిగిన కుమారుడినే మీరు దీవించాలి అని అనుకున్నారు. అందుకే 100 ఏళ్ల వయసులో తన భార్యకేమో 90 ఏళ్ల వయసులో ఒక కుమారుడిని ఇచ్చారు. వాళ్ళ జీవితాలలో నవ్వు కలగజేశారు. కనుక మా జీవితాలలో కూడా మా ఆలోచనలు మీ ఆలోచనలు, మీ ఆలోచనలే స్థిరం. మా తలంపులు మీ తలంపులు, మీ తలంపులే దీవెనకరంగా ఉంటాయి. కనుక మీ తలంపులు మీ ఉద్దేశాలు మా కుటుంబాలలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. మీ చిత్తమును అర్థం చేసుకోగలిగిన జ్ఞానాన్ని ఇవ్వండి.
మోషేకి మీ మార్గాన్ని తెలియజేసినట్లుగా మీ మార్గాలు, మీ ఆలోచనలు కూడా మీరు మాకు తెలియచేయండి. అనేకమైన కుటుంబాలలో వివాహాల విషయము కానీ, వారి గృహాల విషయంలో కానీ, వారి యొక్క ఉద్యోగాల విషయంలో కానీ చాలా చాలా ఆలోచిస్తున్నారు. కానీ మీ ఆలోచనలు ఏమై ఉన్నాయి, మీ ఉద్దేశాలు ఏమై ఉన్నాయి, వాటి కొరకు మీ బిడ్డలు కనిపెట్టుకొని ఉన్నారు. కనుక వారికి క్లియర్గా అబ్రహాముతో మాట్లాడిన విధంగా వారితో కూడా మాట్లాడి మీరు కార్యాన్ని జరిగించండి. అలాగే ఈరోజు పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, బాప్టిజం పొందిన రోజులు కానీ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేయండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి మేలు చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.